కనీ విని ఎరుగని వరదలివి. ఒక్కసారిగా కృష్ణమ్మ ఉప్పొంగిపోయింది. మేఘాలు చేస్తున్న మెరుపు దాడికి తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే ఆల్ టైమ్ రికార్డులు బద్దలయ్యాయి. ఎన్నడూ లేనంత వర్షపాతం ఈసారి నమోదైంది. ఎటు చూసినా వరద బురదే కనిపిస్తోంది. ఆకలి కేకలే వినిపిస్తున్నాయి. మొత్తంగా వరద బాధితులు ఆవేదన వర్ణనాతీతం. ఈ టైంలో మరో పిడుగులాంటి వార్త, తెలుగు రాష్ట్రాలని షేక్ చేసే వార్త చెప్పింది వాతావరణ శాఖ. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇటీవల ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షాలకు విజయవాడలో వరద నీరు బీభత్సం సృష్టించింది. భారీ వర్షాల కారణంగా ఇళ్లల్లో వరద నీరు చేరి ప్రజలు తీవ్ర అస్వస్థతకి గురవుతున్నారు. ఇప్పటికే విజయవాడలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో బెజవాడను మరోసారి వరద ఆందోళనకు గురిచేస్తోంది. విజయవాడ ముంపునకి కారణమైన బుడమేరు వాక్కి మళ్లీ వరద ప్రవాహం క్రమక్రమంగా పెరుగుతూ ఉండడంతో జనాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బుడమేరుకి మంగళవారం 1000 క్యూసెక్యూల ప్రవాహం ఉండగా బుధవారం 8000 క్యూసెక్యూల వరద వస్తుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ముందు జాగ్రత్తగా ముంపు ప్రాంతాలని అప్రమత్తం చేశారు. వాగుకి 3 చోట్ల గండ్లు పడగా ఒక గండిని పూడ్చారు. మిగిలిన 2 గండ్లను పూడ్చే ప్రక్రియను మంత్రి లోకేష్, మంత్రి నిమ్మల రామానాయుడికి అప్పగించారు. వరద ఎక్కువగా ఉండడంతో పనులకి ఆటంకం కలుగుతోంది. కుండపోత వానలతో వాననీరు వరద నీరుగా మారి ఊళ్లను, విజయవాడ నగరంలోని పలు కాలనీలను ముంచెత్తింది. గత 2 దశాబ్దాలలో రాష్ట్రాన్ని అతలాకుతలం చేసిన అతిపెద్ద వరదల్లో ఇప్పుడు విజయవాడ వరద కూడా వచ్చి చేరింది. విజయవాడ నగరంలో 40% పైగా ప్రాంతం వరద ముంపునకు గురైంది. నగరం చుట్టూ ఉన్న 2 నదులు కృష్ణా టు బుడమేరు ఒడ్డు దాటి నగరాన్ని ముంచెత్తాయి. విజయవాడలో ఎప్పుడూ వరద అంటే తెలియని చాలా ప్రాంతాలు కూడా ఈసారి వరదల్లో మునిగిపోయాయంటే వరద తీవ్రత అర్థం చేసుకోవచ్చు. ఈ వరదలు ఎన్టీఆర్ జిల్లాలో 2,76,000 మంది ప్రజలను ప్రభావితం చేశాయి. ఈ టైంలో మరో పిడుగులాంటి వార్త, తెలుగు రాష్ట్రాలని షేక్ చేసే వార్త చెప్పింది వాతావరణ శాఖ. ఈ నెల 5న బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే ఛాన్స్ ఉంటుంది. దీంతో 2 రాష్ట్రాల్లో మరో 3 రోజులు వర్షాలు కురుస్తాయంటున్నారు అధికారులు. ప్రస్తుతం కురుస్తున్న వర్షాల కారణంగా ఇప్పటికే ఏపీలోని పలు జిల్లాలకి హెచ్చరికలు జారీ చేశారు. ఎన్టీఆర్, కృష్ణా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. కాకినాడ, తూర్పుగోదావరి, కోనసీమ, యానాం, ఏలూరు, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో ఎల్లో అలర్ట్ ప్రకటించారు. రాబో 3-4 రోజులు మరింత అప్రమత్తంగా ఉండాలంటున్నారు.
వర్షం, వరద తర్వాత విజయవాడ పరిస్థితి దారుణంగా మారింది. కొన్ని దశాబ్దాలుగా ఎప్పుడూ చూడనంత విషాదం, కొన్నేళ్లుగా ఎప్పుడూ ఎరుగనటువంటి కష్టం, నష్టం, కొండచర్యలు విరిగిపడి కొందరు మృతి చెందిన ఘటన మనసుల్ని కలిచివేస్తోంది. ప్రకృతి బీభత్సానికి, వరుణుడికి ప్రకోపానికి గజగజలాడింది బెజవాడ నగరం. అసలు విజయవాడ నగరానికి ఎందుకీ పరిస్థితి వచ్చింది? భారీ వర్షానికి ఎందుకు చిగురుటాకులా వణికింది? వరద విలయంతో ఎందుకు బిక్కుబిక్కుమంటోంది? బుడమేరు వాగే కొంప ముంచిందా? ఎందుకంటే ఇటు బుడమేరు, అటు కృష్ణానది, మధ్యలో బెజవాడ నగరం. దీంతో వరద మొత్తం నగరాన్ని ముంచేసింది. ఎక్కడ చూసినా నీళ్లు. ఈ మధ్య కాలంలో విజయవాడ ప్రజలకి ఇలాంటి దుస్థితి ఎదురుకాలేదు. సింగ్ నగర్, వాంబే కాలనీ, మార్కండేయ దేవీనగర్ ఇలా ఎటు చూసినా వరద నీరే దర్శనమిస్తోంది. భారీ వర్షాలు, ఆపై వరదలు. దీంతో విద్యుత్ సరఫరాపై ఇది తీవ్ర ప్రభావం చూపించింది. ముందు జాగ్రత్త చర్యగా విద్యుత్ సరఫరా కూడా నిలిపివేశారు. గంటల కొద్దీ పవర్ కట్తో సెల్ ఫోన్ టవర్లు కూడా పనిచేయలేదు. దీంతో సిగ్నల్స్ లేక, ఛార్జింగ్ లేక మొబైల్ ఫోన్లు కూడా పనిచేయకుండా పోయాయి. కొన్ని ఏరియాల్లో మొదటి అంతస్తు వరకు నీళ్లు చేరాయి. దీంతో గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్లలో ఉన్నవారి భవనాల పైకి అధికారులు తరలించారు. మరికొందరిని సురక్షిత ప్రాంతాలకి తరలించారు. పడవల ద్వారానే ఆహారాన్ని సరఫరా చేస్తున్నారు. డ్రోన్స్ ద్వారా ఆహారం సప్లై చేయడానికి ప్రయత్నిస్తున్నారు. హెలికాప్టర్లు, బోట్లు, ఎన్డీఆర్ఎఫ్ టీంలు, ప్రభుత్వ సిబ్బంది, స్వచ్ఛంద సంస్థలు విజయవాడను ఆదుకోవడానికి ఇలా అంతా రంగంలోకి దిగారు. దాదాపు 50,000 ఇళ్లు, 3 లక్షల మంది ప్రజలు వరద గుప్పిట్లో చిక్కుకోవడంతో సహాయక చర్యలు పెద్ద ఎత్తున చేపట్టాల్సి వచ్చింది. అటు అక్షయ పాత్ర, హోటల్స్ అసోసియేషన్ ఇలా అంతా వరద బాధితులకి ఆహారం, ఇతర వస్తువులు అందించడానికి తలో చేయి వేశారు. అయినా బాధితులకి సమస్యలు తప్పలేదు. అసలు విజయవాడకి ఇంతటి దుస్థితి రావడానికి కారణమేంటి? బుడమేరు వాగేనా? ఖమ్మం, ఎన్టీఆర్ జిల్లా సరిహద్దుల్లో ఉన్న కొండలు, గట్లు మీద నుంచి ఏర్పడే జలాశయాలు, నీటి ఊటలు, వర్షపు నీటి ద్వారా ఏర్పడిందే ఈ బుడమేరు. ఇక ఈ బుడమేరు వాగు ప్రవాహం పెరగడం వల్లే బెజవాడ దాదాపు గత అర్ధ శతాబ్దంలో ఎప్పుడూ చూడనంత వరకు వరదను చూడాల్సి వచ్చిందంటున్నారు నిపుణులు. కాలనీలకి కాలనీలు నీట మునిగాయంటేనే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. బుడమేరు వాగు అంత డేంజరా? అది ఆగ్రహిస్తే పరిస్థితి ఇలానే ఉంటుందా? అసలు దాని ప్రవాహం ఏ రూట్లో వెళ్తుంది? దానివల్ల బెజవాడ ఎలా ఎఫెక్ట్ అయింది? బుడమేరు వాగు ప్రవాహం శాంతినగరం, ఇబ్రహీంపట్నం, గుంటుపల్లి, గొల్లపూడి మీదుగా వెళ్తుంది. దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయం సమీపంలో కృష్ణానదిలో కలుస్తుంది. కాకపోతే ఇక్కడ సమస్య ఏంటంటే కృష్ణానదిలో ప్రవాహం తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. దీంతో ఆ నదిలో కలవాల్సిన వాగు ప్రవాహం వెనక్కొస్తుంది. దీంతో ఆ ప్రవాహమంతా గొల్లపూడి దగ్గర భవానీపురం మీదుగా వెళ్లాల్సి వస్తోంది. దీనివల్లే అటు అజిత్ సింగ్ నగర్, ఆటోనగర్ వరదలో చిక్కుకున్నాయి. దీంతో సింగ్ నగర్, నున్నా, గన్నవరం ఈ ప్రాంతాలకు వెళ్లే దారి లేకుండా పోయింది. దీనివల్ల ఇక్కడ వరద ముంచెత్తింది. అందుకే అనేక అపార్ట్మెంట్లు, ఇళ్లపై వరద ఎఫెక్ట్ పడింది. జనజీవనం కూడా స్తంభించింది. బెజవాడలో చాలా ప్రాంతాలు వరద గుప్పిట్లో చిక్కుకుపోవటానికి బుడమేరు వాగుని కారణంగా చెప్తున్నారు నిపుణులు. బుడమేరు ఒక్కటే కాదు, అటు వెలగలేరు ప్రవాహం కూడా అంతే ఉధృతంగా కనిపించింది. బుడమేరు పరిస్థితి చూస్తే 30 ఏళ్ల తర్వాత ఈ స్థాయిలో తన విశ్వరూపం చూపించింది. దీని ప్రవాహం ఎంత ఉన్నా సరే అది కృష్ణానదిలో కలిసిపోతే ఎలాంటి సమస్య ఉండేది కాదు. కానీ కృష్ణానదికి ఎగువ నుంచి ప్రవాహం పెరుగుతోంది. దీంతో బుడమేరు ప్రవాహం కృష్ణానదిలో కలిసే ప్రాంతంలో ఈ వాగు ప్రవాహం వెనక్కి వచ్చింది. దీనివల్లే వరద నీరు బెజవాడని ఈ స్థాయిలో ముంచెత్తింది. అటు కృష్ణానది ప్రవాహం ఎక్కువగా ఉండడం, ఇటు బుడమేరు ప్రవాహం వెనక్కి రావడంతో ఆ నీరు ఎటూ వెళ్లే మార్గం లేకుండా పోయింది. దీంతో బెజవాడలో కొన్ని ప్రాంతాల్ని వరద ముంచెత్తింది. కృష్ణానది ప్రవాహం తగ్గితే బుడమేరు వాగు ప్రవాహం అందులో కలుస్తోంది. దీంతో వరద నీరంతా కృష్ణమ్మలో కలుస్తోంది. అప్పుడు పరిస్థితులు పూర్తిగా చక్కబడతాయి. బుడమేరు మైలవరం కొండల్లో పుట్టిన ఒక పెద్ద వాగని చెప్పాలి. చిన్నపిల్ల కాలువల రూపంలో దీని ప్రయాణం మొదలవుతోంది. వెలగలేరు వద్ద బుడమేరుగా మారి విజయవాడ రామకృష్ణాపురం వద్ద కాలువ రూపంలోకి రూపాంతరం చెంది చివరికి కొల్లేరు సరస్సులో కలుస్తోంది. అలా అతిపెద్ద మంచినీటి సరస్సు కొల్లేరుకి నీటిని సరఫరా చేసే అతి ముఖ్యమైన వాగుల్లో ఇదొకటి. మొత్తం దాదాపు 170 కిలోమీటర్ల దూరం ప్రవహించే బుడమేరులో ఏటా 10,000 నుంచి 11,000 క్యూసెక్యూల నీరు ప్రవహిస్తోంది. 2005లో భారీ వర్షాలకి బుడమేరులో ఏకంగా 75,000 క్యూసెక్యూల నీరు ప్రవహించిందంటున్నారు. అప్పుడే విజయవాడ వరద ముంపులో చిక్కుకుంది. మళ్లీ 19 ఏళ్ల తరువాత ఇదే పరిస్థితి ఎదురైంది. ఈ నీటిని మధ్యలో రెగ్యులేట్ చేసేందుకు మైలవరం దిగువన జి కొండూరు మండలం వెలగలేరు దగ్గర 12 అడుగుల ఎత్తున రెగ్యులేటర్ కట్టారు. ప్రవాహాన్ని కంట్రోల్ చేయడంతో పాటు సాగునీటి అవసరాలకి వాడుకునేలా బుడమేరు డైవర్షన్ ఛానల్ నిర్వహించారు. 11,500 క్యూసెక్యూల నీరు ఫెర్రీ దగ్గర కృష్ణానదిలో కలిసేలా ఇది నిర్మాణమైంది. ఎన్టీపీఎస్ నుంచి వచ్చే వేడి నీళ్లు కూడా దీంతో పాటే కృష్ణానదిలో కలుస్తాయి. పోలవరం కుడి కాలువని వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర వద్ద బీడీసీకి అంటే బుడమేరు డైవర్షన్ ఛానల్కి కలిపి 33,000 క్యూసెక్యూల ప్రవహించేలా మార్పు చేశారు. బుడమేరు ప్రవాహం కృష్ణమ్మలో కలవకపోవటానికి ప్రకృతిని కారణంగా చూపించొచ్చు. కానీ బుడమేరు ప్రాంతాన్ని ఆక్రమించి చేపట్టిన నిర్మాణాల మాటేంటి? అక్కడికి బుడమేరు డైవర్షన్ పనులని 2005లోనే చేపట్టారు. కానీ అవి కాస్త ఆగిపోయాయి.
నిజానికి బుడమేరు ప్రవాహ ఉధృతి విజయవాడపై ప్రభావం చూపించకుండా ఉండడానికి కరకట్టని కూడా ఏర్పాటు చేశారు. కానీ 2008 నుంచి ఇది పూర్తిగా ధ్వంసమైంది. అక్కడ ఇళ్ల నిర్మాణం మొదలైంది. అది కాస్త కాలనీలకి కాలనీలు ఏర్పడేలా చేసింది. అందుకే ఇప్పుడు కరకట్ట రూపురేఖలు లేకుండా పోయాయి. ఈ ఆక్రమణలు పెరిగేసరికి బుడమేరు ప్రవాహం వెళ్లడానికి రూట్ లేకుండా పోయింది. అందుకే ఇప్పుడు ఆ వాగు ప్రవాహం పెరగడంతో అది కాస్త విజయవాడను ముంచెత్తింది. బెజవాడని వణికించిన బుడమేరు వాగు ప్రయాణంలో ఎన్నో మలుపులు మెలికలు ఉంటాయి. దాంతో ఎక్కువ ప్రవాహం వచ్చినప్పుడు అది గట్టు దాటి పరిసర ప్రాంతాల్లోకి ప్రవహిస్తోంది. 20 ఏళ్ల క్రింద చేపట్టిన ఆపరేషన్ కొల్లేరు అర్ధాంతరంగా నిలిచిపోవడంతో విజయవాడ నగరానికి ఇంతటి కష్టం తప్పట్లేదు. రిటైనింగ్ వాల్ నిర్మించడంతో పాటు నదీ పరివాహక ప్రాంతాల్లోని ఆక్రమణలు తొలగించటం, అలాగే కొల్లేరును కూడా ప్రక్షాళన చేస్తేనే బుడమేరుతో విజయవాడకి ముప్పు తప్పుతుందంటున్నారు నిపుణులు. విజయవాడ కన్నీరు పెట్టడానికి కారణం ఈ బుడమేరు వాగు. బెజవాడ మధ్యలో ప్రవహించే బుడమేరుకు ఊహించనంత వరదొచ్చింది. పైగా ఆ ప్రవాహం కృష్ణమ్మలో కూడా కలవలేదు. దీంతో విజయవాడకింతటి కష్టం నష్టం వచ్చింది. చంద్రగూడెం, సబ్జపాడు లాంటి గ్రామాలతో పాటు అనంతవరం, పొందుల గ్రామాల మీదుగా మైలవరం చేరి జీకొండూరు మండలంలోని కుంటముక్కల మీదుగా ఈ వాగు ప్రవహిస్తోంది. చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న పంట పొలాల్లోని నీటితో పాటు సమీపంలో ఉన్న గ్రామాల వ్యర్థ జలాల్ని తనలో కలిపేసుకుంటుంది. అలా వెలగలేరు వరకు నీటి ప్రవాహాన్ని మోసుకొస్తుంది. ఇక బుడమేరుకి దుఃఖదాయిని అనే పేరు కూడా ఉంది. అలా ఎందుకంటారో విజయవాడ ప్రస్తుత పరిస్థితి చూసిన వారికి అర్థమవుతుంది. ఎక్కడో పుట్టి విజయవాడ మధ్యలో ప్రవహించి బెజవాడ కన్నీటికి కారణమవుతోంది. ఎప్పుడూ దీంతో ప్రమాదం పొంచే ఉంటుంది. అలాంటిది ఊహించినంత వరద వస్తే ఇలా నగరానికి నగరాన్ని తీవ్ర ఆవేదనకు గురిచేసింది. ఈ వాగును నియంత్రించేందుకు జీ కొండూరు మండలం వెలగేరులో 11 గేట్లను ఏర్పాటు చేశారు. వీటినే బుడమేరు లాకులు అంటారు. వరద నీటిని నియంత్రించడమే కాకుండా పంట పొలాలకు నీళ్లిచ్చే ఉద్దేశంతో ఈ లాకులను ఏర్పాటు చేశారు. అయితే బుడమేరు లాకులు తెరిస్తే ఆ ప్రవాహం బెజవాడ రూరల్ గ్రామాల్ని టచ్ చేస్తుంది. వాటి మీదుగా ఆ ప్రవాహం వెళ్లి చివరకు కొల్లేరులో కలుస్తోంది. బుడమేరు పొంగడంతో విజయవాడ 40% జనాభాపై ప్రభావం పడింది. బుడమేరు కావచ్చు లేదా మరేదైనా కారణం కావచ్చు, విజయవాడ నగరానికి భవిష్యత్తులో ఇలాంటి ముప్పు లేకుండా తగిన చర్యలు తీసుకోవాలి. ఆక్రమణల విషయంలో కఠినంగా వ్యవహరించాలి. అప్పుడే వర్షం నీరు, వరద ప్రవాహం నగరంలోకి రాకుండా తగిన విధంగా ప్రణాళికలు రూపొందించాలి. అప్పుడే విజయవాడకి ఈ బాధ తప్పుతుంది. మీరేమనుకుంటున్నారు ఫ్రెండ్స్? ఇవే నా కారణాలు? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.